ప్రజా వ్యతిరేక పాలన తరువాత రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా అడుగులు వేస్తోందని ప్రభుత్వ విప్, RAYADURGAM MLA కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. RAYADURGAM మండలం చదం గొల్లలదొడ్డి గ్రామంలో ఉపాధి హామీ నిధులతో నిర్మించిన సీసీ రహదారిని ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 తరువాత వైకాపా ప్రభుత్వంలో ఒక్క అభివృద్ధి కూడా నోచుకోలేదని, స్వార్థ రాజకీయాలతోటే జగన్ ప్రభుత్వాన్ని నడిపారన్నారు. పేద, సాధల ఇబ్బందుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. 2024 వరకు కొనసాగిన దౌర్జన్య, దుష్ట పాలనకు 2024 ఎన్నికలో ప్రజలు ముగింపు పలికి ఎన్డీఏ కూటమిలోని ప్రజా ప్రభుత్వాన్ని ఆహ్వానించారన్నారు. ఐదేళ్లలో నోచుకోని అభివృద్ధిని శరవేగంగా పట్టాలెక్కిస్తోందన్నారు. ఒకే రోజు రికార్డ్ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా 16,000 పైగా గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారన్నారు. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక చొరవతో ఇది సాధ్యమయ్యిందన్నారు. గ్రామాల్లో ప్రధానంగా సీసీ రోడ్డులు వేయటానికి అనుమతులు ఇప్పించడం, వెనువెంటనే పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల convener MRF Hanumanthu, Panchayati Raj D Sudhakar Nayak, MPDO Kondanna, EORD Muralikrishna, Muniswamy.
Cycle ఓటేసినావు, ఇంటికి రోడ్డు వచ్చింది. అదే మరి కాదు, సైకిల్కి ఓటేసినావు, ఇంటి ముందర రోడ్డు వచ్చింది, అవునా కాదా? Good good. Andhra Pradesh రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి మళ్ళా పట్టాలకెక్కింది, సంక్షేమం విస్తృతమైంది. గ్రామీణ అభివృద్ధిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒకే రోజు అన్ని పంచాయతీల్లోనూ గ్రామ సభలు పెట్టడం, ఆ సభల్లో చేసిన తీర్మానాల మేరకు ఉపాధి హామీ పథకం కింద నిధులు మంజూరు చేసి సిమెంటు రోడ్లు నిర్మించడం ఒక గొప్ప అభివృద్ధికి సూచికగా మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా RAYADURGAM నియోజకవర్గంలో దాదాపు 421 పనులు 16 కోట్ల 64 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టడం జరిగింది. ఇప్పటికే 80% పైగా పనులు పూర్తయ్యాయి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల చేపట్టడానికి సాధ్యం కాకపోతే మళ్ళా వాటిని వెనక్కి పంపి కొత్తగా పనులను మార్చి మంజూరు చేయడం జరిగింది. కాబట్టి RAYADURGAM నియోజకవర్గంలో అభివృద్ధి తిరిగి ప్రారంభమైంది. 2019లో ఆగిపోయిన అభివృద్ధి మళ్ళా 24లో తిరిగి ప్రారంభం చేశాం. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడా కూడా ఇసుమంత అభివృద్ధి కానరాని దుస్థితిని కల్లారా చూశాం. 5 ఏళ్ళు ఒక అరాచకమైన పరిపాలన, పేదలకు ప్రజలకు వ్యతిరేకమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో నడిచింది. మళ్ళా ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో మళ్ళా అభివృద్ధి పునఃప్రారంభం చేసుకొని వాటిని శరవేగంగా రాష్ట్రంలో దాదాపు 16,000 పైచిలుకు పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం దేశంలో ఒక రికార్డు అయితే, రికార్డు సమయంలో ఇన్ని పనులు చేయడం అనేది కూడా సరికొత్త అభివృద్ధి చరిత్ర పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లిఖించాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి సంక్రాంతి పండగ సందర్భంగా గ్రామాల్లో ముందే సంక్రాంతి సంతోషాన్ని ప్రజలకు కల్పించడానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలు మేము ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఇది అభివృద్ధికి తొలిమెట్టు మాత్రమే. ఇంకా 4.5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా ప్రజలకు మేము హామీ ఇస్తా ఉన్నాం.